Nellore నగరంలోని రాయాజీ వీధి ఆంజనేయస్వామి దేవస్థానమునందు హనుమాన్ జయంతి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. వారికి ప్రత్యేకంగా ఆకు పూజతో ప్రారంభం చేసి హోమాలను, ఊరేగింపులను నిర్వహిస్తున్నట్లు కార్యనిర్వహణ అధికారి సంపూర్ణమ్మ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామి వారి కృపకు పాత్రులు అయ్యారని తెలిపారు.
నా పేరు సంపూర్ణమ్మ. నేను ఆంజనేయ స్వామి దేవస్థానం కార్యనిర్వహణ అధికారి వర్క్ చేస్తున్నాను. ఈ రాయాజి వీధిలో ఏం చేసిన శ్రీ ఆంజనేయ స్వామి వారి దేవస్థానం నందు ఈరోజు హనుమత్ జయంతి సందర్భంగా విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ఉదయము మహాన్యాసపూర్వక ఆరు రుద్రాభిషేకాలు మరియు లక్ష పత్రితో స్వామివారికి పూజ, రాత్రికి మహాన్యాస రుద్రాభిషేకాలు జరుగుతున్నాయండి. మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకి స్వామివారి కళ్యాణము, రా శ్రీరామ కళ్యాణం జరుగుతుంది, గ్రామోత్సవం జరుగుతుంది. భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి కృపాకటాక్షకు పాత్రలు అవుతున్నారు. భక్తుల రద్దీ ఎక్కువ ఉంటే
వచ్చిన భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు మీరు ఇక్కడ నిర్వహించారు?
బాగా నీటి వసతి ఏర్పాటు చేశాము. మజ్జిగ ప్యాకెట్లు ఇస్తున్నాము. భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా తగు చర్యలు తీసుకుంటున్నాము. స్వామివారికి అన్ని సవ్యంగా సకాలంలో మా అర్చకులు జాగ్రత్తగా అన్ని చేస్తున్నారు.
జయంతి సందర్భంగా మన రాయాజి వీధి ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఉదయాన్నే అభిషేకం, తొమ్మిది రకాల అభిషేకాలు జరుగుతున్నాయి. అభిషేకం తదు తదుపరి ఆకు పూజ, కోటి లక్ష ఆకు పూజ జరుగుతున్నాయి. లక్ష ఆకు పూజ జరిగిన తర్వాత మణిసూత్ర హోమం జరుగుతుంది. మణిసూత్ర హోమం తర్వాత మన భోజన ప్రసాదం జరుగుతుంది. తరువాత మన ఏడు గంటలకి కళ్యాణం జరుగుతుంది, సీతారాముల కళ్యాణం. కళ్యాణం తర్వాత మన ఒంటి ఒంటి ఊరే ఊరేగింపు మీద స్వామివారు నగరోత్సవానికి వస్తున్నారు. తర్వాత ఇది చాలా సంవత్సరాలుగా జరుగుతుంది. మంచి నమ్మకమైన గుడి, కోరిన కోరికలు తీర్చేటువంటి గుడి కాబట్టి ఈ కార్యక్రమానికి ఎవరైనా వచ్చి పాల్గొనవచ్చు. ఏ టైం అయినా వచ్చి పాల్గొనవచ్చును. ఈ కార్యక్రమానికి ఇరవై నాలుగు గంటలు భజన చేస్తున్నాము. ఈ రోజు ఉదయం ఆరు నుంచి రేపు ఉదయం ఆరు గంటల దాకా శ్రీరామ భజన చేస్తున్నాము.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.